ప్రపంచంలో అన్ని దేశాల ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ భారతదేశంలో 60 సంవత్సరాల తర్వాత మళ్ళీ మోదీ ప్రభుత్వం మాత్రం మూడోసారి అధికారంలోకి వచ్చింది. చాచా నెహ్రూ గారు 3 సార్లు ప్రధాని అయ్యారు. ఆయన తర్వాత మళ్ళీ ఏ ప్రధాని కూడా 3 సార్లు అవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరాగాంధీ గారు కూడా అవ్వలేదు. మళ్ళీ అలా 3 సార్లు దేశ ప్రజలు మళ్ళీ పట్టం కట్టింది మోదీ గారికి. అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని, కాబట్టి ప్రజలు బీజేపీని 3 సార్లు గెలిపించారని మోదీ గారు కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు, అందరూ కూడా దాన్ని అంగీకరించవలసిందే. ఆ రోజు పరిస్థితులు వేరు. ఆ రోజు ఇలాంటి సోషల్ మీడియా లేదు. కనీసం మన ఇంటికి ఒక పేపర్ కూడా రాదు. 3 రోజుల క్రితం పేపర్ మన దగ్గరికి వస్తే అదే అప్పట్లో గొప్ప ఫ్రెష్ పేపర్ అనమాట, పల్లె పల్లెకి వస్తే. అలాంటి పరిస్థితులు ఆ రోజు ఉన్నాయి. కానీ ఈరోజు అన్నీ తెలుస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే సోషల్ మీడియాని దగ్గరకు చేసింది, ఈ సామాజిక మాధ్యమాల్ని దగ్గరకు చేసింది బీజేపీ ప్రభుత్వమే. 2014లో నరేంద్ర మోదీ గారు గెలిచింది కూడా ఈ సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకునే గెలిచారు. ఆయన వీటిని ఉపయోగించుకునే గెలిచారు. ప్రజలకు అన్ని విషయాలు దీని ద్వారా తెలుస్తాయని భవిష్యత్తు 2014లో చెప్తే ఈరోజు 2024 అదే జరిగింది. ఈరోజు ఉగ్రవాదులు వాళ్ళ సొంత గడ్డ మీదే భయపడే విధంగా చేశారు మోదీ గారు. ఈరోజు కశ్మీర్లో వాళ్ళు రాగలరా? 370 రద్దు ఈరోజు ఎందుకు వాళ్ళు మళ్ళీ అమలు చేస్తామంటున్నారో తెలియదు, కానీ 370 అమలైతే మళ్ళీ పాకిస్తాన్కి కశ్మీర్కి సంబంధాలు నెరవేరుతాయి, మళ్ళీ సంబంధాలు కొనసాగుతాయి. అక్కడ పిల్లలు ఇక్కడ చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు ఇక్కడికి రావచ్చు, వీళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. బార్డర్లు ఎటువంటి డిస్కషన్ ఉండకూడదు, ఎటువంటి ఇది అడ్డు ఉండకూడదు, అడ్డు ఉండదు. 370 కనుక అమలైతే కశ్మీర్ పాకిస్తాన్ ఒకటే, పేరుకే భారత్లో ఉంటుంది అంతే. ఒక POK ఎలాగైతే ఉందో పాక్ ఆక్యు కాశ్మీరు, ఇది కూడా అంతే, మంద కూడా అంతే. అందుకే 370ని రద్దు చేశారు వాళ్ళు. ఈరోజు ఉగ్రవాదులు కశ్మీర్లో కూడా చాలామంది భయపడుతున్నారు. ఈరోజు ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 2 సంఘటనలు జరిగాయి ఉగ్రదాడులు. కానీ ఈరోజు ఒమర్ అబ్దుల్లే దాన్ని ఖండిస్తున్నాడు, దాని గురించి అలా జరగడానికి వీలు లేదని గట్టిగా ప్రణాళికలు రచిస్తున్నాడు. ఎందుకు? ఇక్కడ మోదీ నుంచి మళ్ళీ అక్కడ కేంద్రం నుంచి నిధులు రావు కాబట్టి. ఈరోజు మోదీ గారు అదే చెప్పారు, నిన్న బహిరంగ సభలోనే చెప్పారు. ఈరోజు ఉగ్రవాదులు భయపడుతున్నారు. ఈరోజు ఉగ్రవాదులు సొంత గడ్డపై, సొంత గడ్డ ఏది? పాకిస్తాన్. పాకిస్తాన్ ఈరోజు శిక్షణిస్తుంది అక్కడ ఉగ్రవాదులకి. కేవలం ఒక దేశాన్ని నాశనం చేయడానికి, భారతదేశాన్ని నాశనం చేయడానికి ఉగ్రవాదులు ఇక్కడ శిక్షణ ఇస్తున్నది పాకిస్తాన్. కానీ ఏమైంది? ఎవడ తీసిన గోతులో వాడే పడతాడు. ఈరోజు ఉగ్రవాదులు భారతదేశం రాలేక, ఇక్కడ ఉగ్రదాడులు చేయలేక అక్కడ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు బలూచిస్తాన్ సపరేట్ దేశం కావాలని ఎంతమంది అక్కడ ఉగ్రదాడులు చేస్తున్నారు. మొన్న పాకిస్తాన్లో 25 మంది చనిపోయారు.
అంతకుముందు 150 మంది పిల్లల్ని చంపేశారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉగ్రవాదులు భయపడుతున్నారనే మాట వాస్తవం. అది మోదీ గారు చెప్పాల్సిన అవసరం లేదు, వాస్తవమే. 20/11 మనం మర్చిపోతామా? అంతకంటే దారుణమా? కనీసం ఎక్స్గ్రేసీ ఇవ్వలేదు వాళ్ళకి ఇప్పటి వరకు. 20 రోజుల్లో టాటా గారు వాళ్ళందరికీ ఇవ్వగలిగినప్పుడు ఒక ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయింది? చిత్తశుద్ధి ఉండాలి.